హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జనవరి ఇరవై ఎనిమిది తేదీ మంగళవారం మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు స్వల్పంగా పెరిగిన టమోటా దిగుమతులు. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి స్వల్పంగా పెరిగిన ధరలు మాత్రం భారీగా పెరుగుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి స్వల్పంగా పెరిగిన మళ్లీ ఉన్నట్లుండి ధర భారీగా పెరిగింది. ఈరోజు మార్కెట్లో ఉన్నట్లుండి ఊహించని విధంగా ధరలు పెరుగుతుండడంతో అటు వ్యాపారస్తుల్లో గాని ఇటు రైతుల్లో గాని మళ్లీ ఆనందం మొదలైంది. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు వెళ్తున్నాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు రెండు వందల యాభై నుండి నాలుగు వందలు రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు మూడు వందలు నుంచి నాలుగు వందలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతులు చూసుకుంటే మార్కెట్కు టమోటా స్వల్పంగా పెరిగింది. వేలం పాటలు పూర్తిగా ముగిసేసరికి టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే మూడు వందల యాభై నుంచి ఐదు వందలు రూపాయలు ధర పలుకుతున్నాయి. ఈరోజు ఇంకా టీవీఎస్ మండీలో వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు నాలుగు వందల నుంచి ఐదు వందల అరవై రూపాయలు వెళ్తున్నాయి. అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. ఇంకా కొన్ని మండీల్లో వేలంపాటలైతే జరుగుతున్నాయి. వేలంపాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు.